నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
Hi yes welcome to RRP TV this is Maha. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ఒక మనిషి జీవితకాలం హండ్రెడ్ ఇయర్స్, పోనీ నైంటీ ఇయర్స్. ఈ నైంటీ హండ్రెడ్ ఇయర్స్ లో ఒక మనిషికి ఎన్ని కోరికలు, ఎన్ని కలలు, ఎన్ని హోప్స్, ఎన్ని గోల్స్ ఉంటాయి. కానీ ఒకే రోజులో ఇవన్నీ చేయాలంటే సాధ్యమేనా? తన జీవితానికి ఇదే చివరి రోజు అంటే ఆ మనిషి చేసే పనులేంటి ఇప్పుడు తెలుసుకుందాం.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
హాయ్ అండి.
హాయ్ హాయ్.
మీ పేరు?
కామిక్ ఆనంద్.
ఓకే, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా.
నా పేరేంటి రిపీట్ చేయ ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏదో కానేదో
Comic Anand comic Anand ఆ,
comic con comic Anand ఓకే క్వశ్చన్ ఏంటంటే ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు ఏం చేస్తారు?
ఆ.
ఏం చేద్దాం అనుకుంటారు?
ప్రపంచానికి ఇదే జీవితానికి పెళ్లి లేదు, పెటాకులు లేవు, జీవితంలో ఇలానే చచ్చిపోతానా అన్న భయం ఉందన్నమాట. ఇంకా ప్రపంచమే అంతరించిపోతే ఒక్క రోజు ముందు తెలిస్తే ఇంకా మనలాంటి కరువులో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, తను పెళ్లి చేసుకుని చక్కగా సంసారం చేయాలి, లేదా స్టిల్ ఒరిజిన్ గానే చచ్చిపోతానే ఉన్న భయంతో ఉన్నాను నేను ఇంకా.
అంటే ఓన్లీ వన్ డేలో మీ ఎంజాయ్మెంట్స్ అవ్వవు కదా.
కనీసం అలా అన్న వన్ డే అయినా ఒక రోజుతో తీరిపోయే దాహం కాదు మా వాళ్ళది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చాలా సింగిల్ పర్సన్స్ ది అర్థమవుతుందా? సో అందుకోసమే ఇంకా మిగిలిన ఒక రోజు అయినా ఎంజాయ్ చేయకుండా చచ్చిపోమంటావే ఏంటి? సో అందుకోసమనే కనీసం పెళ్లి చేసుకుని చచ్చిపోదాం అనుకుంటున్నా.
ఓకే, ఎవరన్నా మీకు వన్ క్రోర్ గిఫ్ట్ ఇచ్చారనుకోండి, వాటిని ఎలా ఖర్చు పెడతారు మీకు?
ఎవరికి? వన్ క్రోరా?
ఓన్లీ వన్ డేలోనే.
అలా దాన్ని కౌంట్ చేయడానికే సరిపోద్ది టైము.
డబ్బు బాధ రెండు ఒకటే బ్రదర్, పంచుకుంటే సుఖం అవుద్ది, దాచుకుంటే డబుల్ అవుద్ది.
అయ్యో అయ్- అది ఇచ్చిన వన్ క్రోర్ ఇచ్చిన టెన్షన్ లోనే ఇది నిజంగా ఈ డబ్బు నా దగ్గర ఉన్న ఆ, అన్న భ్రమలోనే చచ్చిపోతానే మీరు అంటేనే అదో థ్రిల్లింగ్ లా ఉంది.
నాన్న డాడీ.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఏం చేస్తామండి, మనకు వన్ క్రోర్ ఇచ్చి ఒక రోజులోనే ఖర్చు పెట్టుకోవాలంటే ఏం ఖర్చు పెడతాం? మామూలుగానే వంద రూపాయలు ఖర్చు పెట్టడానికి భయపడుతున్నటువంటి రోజులు ఇవి. ఆ? ఏం చేయలేం. వంద రూ- వంద కోట్లు ఇచ్చినా వన్ క్రోర్ ఇచ్చినా సరే ఒక మనిషికి ఏమీ చేయలేడు. ఏదో చేద్దాం అనుకుంటారు తప్ప ఏమీ చేయలేం. అది.
హాయ్ మీ పేరు?
హాయ్ మేడం. గోవిందరావు.
ఓకే, మీ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను.
చెప్పండి.
ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు ఏం చేస్తారు?
ఏముంది మేడం, చక్కగా రెండు పెగలు వేసుకొని ఇష్టమైన ఫుడ్ తిని, నాకంటూ ఒక క్రష్ ఉంది, ఆమెకు ముద్దు అడిగేసి వీలైతే పెట్టుకొని చచ్చిపోతాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
దీపక్.
ఒక క్వశ్చన్ అడగచ్చా మిమ్మల్ని?
అడగండి.
ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు ఏం చేస్తారు?
ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతానండి. అంటే ఇదే నా చివరి క్షణం అంటే నేను ఫస్ట్ థింగ్ హ్యాపీగా ఫీల్ అవుతాను.
సాడ్ గా ఫీల్ అవ్వాలి కదా.
సాడ్గా ఎందుకంటే ఆ నేను ఎక్కువగా పాపాలు చేయలేదు అని అనుకుంటున్నాను.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
పుణ్యాలు చేసేటోడు ఎలా అయినా మంచి జన్మ తీసుకుంటాడు అనే ఇన్నర్ ఫీలింగ్తో హ్యాపీగా నేను ఫీల్ అవుతాను.
ఏంటి నైంటీ ఇయర్స్ ఓన్లీ వన్ డేలో అయిపోతుంది అంటే ఎవరైనా బాధపడతారు కదా.
నైంటీ ఎయిటీ హండ్రెడ్ అనేది మనం నార్మల్గా మన ఇమాజినేషన్ తప్ప మనం expectations want to live for hundred years one twenty years కానీ రియాలిటీ అనేది అది కాదు. అంటే మనం ఎప్పుడు చనిపోతాం అనేది మనకు తెలియదు. ఒక ఒక చిన్న కొటేషన్ కూడా ఉంది, మనం మార్నింగ్ గురించి ఆలోచిస్తాం, నైట్ పడుకొని లేస్తామో లేదో అనేది కూడా ఒక ఇంటర్వ్యూలో జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పారు.
హాయ్ అండి.
మీ పేరు?
నౌషద్.
మిమ్మల్ని క్వశ్చన్ వేస్తా.
అడగండి.
ప్రపంచానికి ఇది చివరి రోజు అయితే మీరు చేసే పని ఏంటి?
ఫుల్గా స్లీపింగ్, నిద్రపోతాను నిద్రపోతానండి.
ಲಡ್ಡು ಮುತ್ತನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ.
ఎందుకంటే ఈ బిజీ లైఫ్లో నిద్ర అనేది చాలా తక్కువ ఉంది. లాస్ట్ డే ఇదే అంటే ఏ ప్రపంచం ఎలాగో అంతమైపోతుంది కదా, ఎలాగ ఎవరు ఎట్టబోని మనకి సంబంధం లే, హ్యాపీగా నిద్రపోతా.
మీ ఎంజాయ్మెంట్స్ ఏంటి మీరు వన్ డే?
వన్ డేలో ఏం లేదు, నిద్రపోవడం. ఎందుకంటే మనం చాలా కష్టపడి లైఫ్ జీవితున్నాం కదా. ఇప్పుడు ఆ, ఒక టెన్ మెంబర్స్ని అడగండి మీరు సరిగ్గా నిద్రపోతారంటే ఎవ్వరు నిద్రపోము, లాట్ ఆఫ్ టెన్షన్స్ అని చెప్తారు అందుకే
అంటే వన్ డేని మీరు నిద్రపోవడంతోనే స్పెండ్ చేస్తారా
ఎలాగో ఎలాగో స- అయిపోతుంది కదా ప్రపంచం.
ఫ్యామిలీతో స్పెండ్ చేయడం.
ఫ్యామిలీతో ఎలాగో స్పెండ్ చేస్తున్నాం. ఎండింగ్ రోజు కూడా ఫ్యామిలీ అంటే ఏం బో బాగుంటుందండి బోరింగ్ ఉంటుంది.
హాయ్ అండి మీ పేరు?
హాయ్. నాని.
ఒక క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని. ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు చేసే పని ఏంటి?
అదే అంటున్నాను, ఎవరెవరైతే బస్ స్టాప్స్లలో అక్కడ ఇక్కడ ఉండి ఎవరెవరైతే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కనీసము ఒక్కరోజు కదా, చివరి రోజు ఒక్కరోజు అన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది కదా.
ఓకే
ఓకే, ఆ ఒక గంట ముందు వరకైనా సరే ఆ, వాళ్ళకి భోజనం పెట్టాలి, కడుపు నిండా భోజనం పెట్టి మంచి సంతోషాన్ని ఇవ్వాలి అంతే.
మీ ఎంజాయ్మెంట్స్ ఏం చేస్తారు మరి?
నేను కూడా ఎంజాయ్ చేస్తాను అది నాకు చాలా సంతోషం.
ఏం ఎంజాయ్ చేస్తారు ఆ ఒక్క రోజులోనే ఇన్ని చేయడం అంటే అవ్వదు కదా.
వాళ్ళ వాళ్ళ ఇన్నేమున్నాయి, భోజనమే కదా నేను జస్ట్ పెట్టేది.
ఓకే లేని వాళ్ళకి హెల్ప్ చేస్తా అన్నారు మీ ఎంజాయ్మెంట్స్ ఏంటి?
ఆ. అందులో నేను వాళ్ళతో కలిసి కూర్చొని తింటాను, నాకు అది చాలా సంతోషం అదే నా సంతోషం.
అదేనా ఎంజాయ్మెంట్ మీకు ఓకే అండి థ్యాంక్ you
ఏం తీసుకెళ్ళమండి పోయేటప్పుడు, అంతే. అందరం బాగుండాలి. సో వాళ్ళ ఆకలి కూడా కడుపు నింపితేనే ఇదే నడిపిస్తుంది కాబట్టి ఇది ఒకటే చేస్తాను నేను.
హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
అలీ బాషా అండి.
క్వశ్చన్ ఏంటంటే ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు చేసే పని ఏంటి?
చివరి రోజు అయితే ఇంట్లో బాగా తిని ఆ రోజు ఇంట్లో ఫ్యామిలీతో ఉంటానండి. చివరి రోజు కాబట్టి.
మీ ఎంజాయ్మెంట్స్
ఎంజాయ్మెంట్ అంటే ఆ టైంలో ఏదైతే వస్తే అదే.
ఓకే
ఎందుకంటే టైం ఎక్కువ ఉండదు కదా ఇంకా చివరి రోజు అని అంటే ఒక్క రోజే కదండి టైం.
ఓకే అంటే తి- తినేసి పడుకుంటారు అంతేనా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తారా
ఫ్యామిలీతో ఉంటామండి. స్పెండ్ చేస్తా అంతే. బయటికి పోయి నేను ఆ చివరి రోజు అయినప్పుడు నేను అక్కడ వీళ్ళు ఇక్కడ ఎందుకండి? ఫ్యామిలీతో ఒకే జాగాలో ఉంటే బాగుంటుంది కదా.
మీకు ఇంకా గోల్స్ ఉంటాయి కదా
ప్రతి మనిషికి చాలా ఉంటాయండి.
ఓకే ఫ్యామిలీతో స్పెండ్ చేస్తా అంటే హాయ్ అండి మీ పేరు ఒక క్వశ్చన్ వేస్తా మిమ్మల్ని ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు ఏం చేస్తారు ప్రపంచానికి మీకు కూడా
హాయ్ అండి. పవన్. చెప్పండి. ప్రపంచానికా? నాకా? సో, ప్రపంచానికి చివరి రోజంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుండె ఆగిపోతదండి.
ఎందుకు?
ఎందుకంటే ఇన్ని రోజులు ఈ భూమి పైన మనము చాలా హ్యాపీగా జీవించాము. ఒకటే రోజు ఈ జీ లోకాన్ని విడిచిపోతున్నామంటే నిజంగా చాలా ఆహ్, బాధగా అనిపిస్తది.
ఓకే మీకు ఒక వన్ క్రోర్ బ్యాగ్ దొరికింది వాటిని ఎలా ఖర్చు పెడతారు ఆ వన్ డేలో only one day
హ్మ్. అంటే ఒక్క రోజులో. ఓ one డేలో ఎలా ఖర్చు పెడతాలంటే ఇగ ఒక హెలిప్యాడ్ కొనుక్కొని మొత్తం విహారయాత్రకెళ్ళాలి. నా అన్వేషణ.
వన్ డేలోనే వెళ్తారా
ఆ! వన్ డేలో అంటే ఫ 24 అవర్స్ ఉంటాయి కదా! 24 అవర్స్‌లో ఎంతవరకు అయితే హెలిప్యాడ్ కొనుక్కుంటే 1 క్రోర్‌లో వచ్చేస్తుంది కదా!
జర్నీ మొత్తం మీకు అయిపోతుంది కదా.
జర్నీ అంటే 24 అవర్స్‌లో ఎంత కవర్ చేస్తామో ఆకాశంలో తిరుగుకుంటూ మొత్తం అన్ని అందాలు ప్రపంచంలో ఉన్న అందాలన్నీ చూడొచ్చు కదా!
మీ ఎంజాయ్మెంట్స్
అదే ఫ్లైట్‌లో అది హెలికా హెలికాప్టర్‌లో పోకుండా మంచిగా లైఫ్ ఎంజాయ్ చేసుకుంటా పైన అన్ని వ్యూస్ అన్ని చూసుకుంటూ వెళ్ళిపోవడం అంతే.
మీరు స్పెండ్ చేయాలనుకున్న పర్సన్స్ ఎవరు లేరా
<laughs> స్పెండ్ చేసుకున్న పర్సనల్ అంటే అది పర్సనల్ ఇప్పుడు వీడియోలో చెప్పేస్తే అది అందరికీ రివీల్ అయిపోతది. 'యానిమల్' మూవీలో హీరో తీసుకెళ్తాడు కదా! హీరోయిన్‌ని రష్మికని. సో, ఆ విధంగా ఫ్లైట్‌లో వెళ్తూ నిజంగా అంత అదృష్టం రావాలి బ్రో ఫ్లైట్‌లో చేయాలంటే. సో, ఆ విధంగా చేసుకుంటూ ఆల్కహాల్ తాగుతూ <laughs> చివరి కోరికలన్నీ తీర్చుకునే అదృష్టం నిజంగా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి మీ పేరు?
హాయ్. నా పేరని అడుగుతుంది ఈ అమ్మాయి చూడండి. నా పేరు కూడా తెలియకుండా నా దగ్గర మైక్ పెట్టిందంటే ఒకటి నాకు అవమానం సరే అడగను తెలియకపోయినందుకు నీకు అవమానం.
ఆడియన్స్ కి తెలియాలి కదా సార్.
ఆడియన్స్ తెలుసు నా పేరు కాళీచరణ్ అని అందరూ మెగా ఫ్యాన్ అని అందరికీ తెలుసు సరే ఆ, కాళీచరణ్ ఆ.
సార్ ఫార్మాలిటీ కోసమైనా చెప్పండి సార్ మిమ్మల్ని క్వశ్చన్ వేస్తా.
ఆ, అడుగు ఆ.
ఆ, మీకు వన్ క్రోర్ దొరికింది అనుకోండి ఏం చేస్తారు వన్ క్రోర్.
ఏంటండి? ఇప్పుడు ఈ ఒక్క రోజుకా?
ఒక్క రోజులో, ఓన్లీ వన్ డేలో
ఏం చేస్తాను? నీకే ఇచ్చేస్తాను పట్టుకెళ్ళిపో అని ఒక రోజులో అంతమైపోయిందా ఒక రోజే అంతమైపోయినప్పుడు ఇంకెందుకు నాకు ఆ కోటుతో నేను ఏం చేస్తాను?
నాకెందుకు ఇస్తారు మీ ఎంజాయ్మెంట్స్ లో? మీరు ఎంజాయ్ మీ ఎంజాయ్మెంట్స్ ఉంటాయి కదా.
ఏం చేస్తాం ఒక కోటుతో? ఎంజాయ్మెంట్ ఏం చేస్తాం? నీకు వారం టైం ఇస్తాను, ఎంజాయ్ చేయ ఆ కోటుతో. చేయలేము.
Only one day only one day
One డేలో ఏముంది? నీకే ఒక కోటి ఇచ్చేసి నేను తీసుకెళ్ళిపోతా.
మీ ఎంజాయ్మెంట్స్ నాకెలా చెప్తారు?
మరి అదే చెప్పా నీకు, నీ కోటి ఇచ్చేసి నేను తీసుకెళ్ళిపోతాను అంటున్నా. అప్పుడు కోటి వస్- ఆ, అంతే ఇంకా.
One డేలో తీసుకెళ్ళి హాయ్ అండి. మీ పేరు?
ఆ, చెప్పండి.
వీరేష్ అండి.
ఒక క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు ఏం చేస్తారు?
ఆ, చెప్ప ఆ. ఖచ్చితంగా అయితే ఉన్న చోటనైతే ఉంటా. ఆ, కొంచెం ఏదన్నా షాపింగ్ అయితే చేస్తా. తినే తినే ఫుడ్ షాపింగ్ చేస్తా నేనైతే. ఎందుకంటే ఇంకా చి- చివరి రోజు అంటే ఇంకా ఇంకా ఎవరిని ఇంకా బంధాలు కానీ ఇంకేవి అన్ని మర్చిపోవాలి కదా. మనం ఉన్న లైఫ్లోనే ఎన్నో మర్చి ఆ, మనం డబ్బు డబ్బు మీద పడి ఎన్నో మర్చిపోతాం. బంధాలు కానీ విలువలు కానీ నిజాయితీ కానీ చాలా మర్చిపోతాం. ఇంకా ఉన్న రోజు ఇంకా ఇంకా వాటిని ఏవి ఆపలేము ఎవరిని ఆపలేము కదా. ఇంకా పచ్చ- ప్రపంచంలో చివరి రోజు ఇంకా ఏదో బయటికి పోయి నాకు ఇష్టమైన ఫుడ్స్ తీసుకొని ఆ, ఖచ్చితంగా తింటా. ఇంకా.
హాయ్ అండి మీ పేరు?
హాయ్. శంకర్.
క్వశ్చన్ ఏంటంటే ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు చేసే పని ఏంటి?
ఉమ్, ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే నా దగ్గర ఉన్న సేవింగ్స్ అన్ని తీసుకొని పోయి మా అమ్మకి ఇచ్చేస్తా.
ఓకే.
క్రెడిట్ కార్డులో ఉన్న మాక్సిమం లిమిట్ తీసుకొని మొత్తం ప్రపంచం అంతా తిరుగుతా.
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్.
మొత్తం తిరగడం
అంటే ఇదే రోజు చివరి రోజు అన్నప్పుడు మొత్తం అన్ని తిరగడానికి మీకు టైం ఎలా ఉంటుంది?
సరే తిరిగినంత తిరుగుతాం, తిరిగినంత తిరుగుతాం.
ఓకే ఎక్కడ వరకు టైం ఉంటే అక్కడ వరకు తిరుగుతారా?
అంటే ఆ, ఎక్కడ టైం ఉంటే అంత కదా. ఇంకా చెప్పొచ్చా? బోల్డ్గా చెప్పొచ్చా?
ఓకే.
ఆ, చెప్పొచ్చా? ఎందుకు క్రెడిట్ కార్డు మాక్సిమం నచ్చ అది అన్నయ్య ఇష్టం- ఆ, న- నచ్చిన అమ్మాయి దగ్గర పోతా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
క్రెడిట్ కార్డులో ఉన్న మాక్సిమం లిమిట్ వాడి.
హాయ్ అండి.
అండ్ హాయ్.
మీ పేరు?
పవన్.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తా.
మీరు ఏమున్నాయండి మీకోసం ప్రాణం ఇస్తా.
ఓ ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే.
ప్రపంచానికి ఇదే చివరి రోజు అయితే మీరు ఏం చేస్తారు?
చివరి రోజు అయితే ఏం చేస్తామండి? మీరేమనుకోరుగా?
నేనేమనుకోను.
మేము ముద్దిస్తాను.
జాబిల్లి నువ్వే చెప్పమ్మా, నువ్వే చెప్పమ్మా, ఈ పిల్లే వినడం లేదమ్మా.
మీరు మా బ్రదర్లా అనిపిస్తున్నారు నాకు.
అంటే ఇట్లా రాజారాణి బ్రదర్ అట్లా? రాజారాణి
అలా కాదు, రియల్ బ్రదర్లా అనిపిస్తున్నారు.
అయ్యా
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సరే ఏం చేస్తాంలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని తిరుగుతాయండి. అంటే ఏం చేస్తామంటే ఇక ఆ రోజు కడుపుండా తింటాం. సో అప్పుడు లాస్ట్ డే కాబట్టి ఇక విచ్చలు విడిగా మనం అనుకున్న చేసా ఆ రోజు మనం కంప్లీట్గా అనుకున్న ఫుల్ఫిల్ చేసుకుంటాం అంతే.
ఓకే, వన్ క్రోర్ దొరికింది అనుకోండి మీకు, ఎలా ఖర్చు పెడతారు వన్ డే లో?
వన్ క్రోర్ అయితే ఫిఫ్టీ ల్యాక్స్ మీ డాడీకి ఇస్తా అండి. ఫిఫ్టీ ల్యాక్స్ మిమ్మల్ని కొనేస్తా అండి, మీరు నా హార్ట్ అండి, మిమ్మల్ని కొనేస్తా.
మా డాడీకి మీరు ఎందుకు ఇస్తారు?
అందం అమ్మాయంటే నీలా ఉందా అన్నట్టుందే.
ఇడ్లీలో వేస్తాం చట్నీ నీకోసం ఇస్తా నాకు ఇడ్లీ. ఆ, చెప్పండి.
సో చూసారు కదండి, మీ జీవితానికి కూడా ఇదే లాస్ట్ రోజు అయితే మీరేం చేస్తారో కామెంట్ చేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మన ఆర్ఆర్పి టీవీని సబ్స్క్రైబ్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.